ఏపీ రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ నేత, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి వైఎస్ విజయమ్మతో సోమవారం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ మేరకు ఆయన హైదరాబాద్లోని విజయమ్మ నివాసానికి వెళ్లి ఆమెతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆమె హెల్త్ కండిషన్ గురించి అడిగి తెలుసుకున్నారు. సుమారు 30 నిమిషాల పాటు వారి సంభాషణ కొనసాగింది. ఈ భేటీలో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యతలు లేవని, విజయమ్మపై ఉన్న అభిమానంతోనే ఆమెను జేసీ ప్రభాకర్ రెడ్డి కలిశారంటూ ఆయన అనుచరులు తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జేసీ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో కొన్నేళ్ల పాటు కొనసాగిన విషయం తెలిసిందే. వైఎస్ కేబినెట్లో జేసీ దివాకర్ రెడ్డి మంత్రి కూడా పనిచేశారు. రాష్ట్ర విభజన అనంతరం జేసీ ఫ్యామిలీ కాంగ్రెస్ను వీడి టీడీపీలో చేరింది.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.